Hi hello friends, welcome back to Angel Daru. ముగ్గురం కలిసి డ్రై ఫ్రూట్స్ ముందు పెట్టుకొని ఏం చేస్తున్నావా అని చూస్తున్నారా అండి? మీ ముగ్గురం కలిసి అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నాము. డ్రై ఫ్రూట్స్ తరగడానికి అయితే ఇబ్బంది అవుతుందని ఈ విధంగానైతే మిషన్ అనేది తీసుకున్నానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి.
హాయ్ చెప్పినాను.
హాయ్.
చెప్పు, ఈరోజు మేము డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఈరోజు మేము
ఈరోజు మేము డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాం.
ఇది చూయించు, ఇవన్నీ చూయించు, ఇట్లా గిట్లా అని చూయించురా, గిట్లా డ్రై ఫ్రూట్స్ లడ్డు అని.
ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి.
ప్లే ఎయ్యి
ఫస్ట్ బాదం వేస్తున్నాము. బాదం వేరా
ఎయ్యి ఎయ్యి
తొందరగా వెయ్యి వెయ్యి కానీ ఫాస్ట్ ఫాస్ట్గా వెయ్యాలి. ఇక్కడ కూర్చొని
ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే చిన్న చిన్నగా చాప్ చేయాలి కాబట్టి అది ఇబ్బంది అవుతుందని ఈ విధంగానైతే మిషన్ అయితే తీసుకున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ లో ఎలాంటి పోషకాలు ఉంటాయో కూడా చెప్తాను, చూసేయండి. డ్రై ఫ్రూట్స్ లో అయితే ఇవి ఎక్కువగా ప్రోటీన్, కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఇంకా వాటితో పాటు ఆ విటమిన్ ఈ, మెగ్నీషియం, జింక్ ఇలాంటివి కూడా అన్ని ఉంటాయి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి డ్రై ఫ్రూట్స్, మనము కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ ధార్మిక కన్వర్సేషన్ అయితే కంటిన్యూ అయిపోతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది, చూసేయండి.
ఎన్ని ఎన్ని వేయాలి? చేతులు వస్తుంది.
అంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు వద్దా నీకు?
చాక్లెట్ కావాలి.
ఇవన్నీ చేయాలి మరి ఎనర్జీ కోసం. బాబా తిని తిని తిను తిను తిను.
తిను.
ఆమె ఎందుకు పెట్టింది నీకు తెలుసా? ఆమె కూడా ఒకటి నోట్లో పెట్టుకోవచ్చు అనే ప్లాన్ తోటి నీకు పెట్టింది. దొంగోడు దొంగగాడు దొంగగాడు.
నన్నైతే చాలామంది అడుగుతున్నారండి, షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చా లేదా అనేది. ఇక్కడే క్లియర్ చేస్తాను, చూసేయండి. షుగర్ ఉన్న వాళ్ళైతే షుగర్ని కంట్రోల్ చేయడానికి వీటిని అయితే తినొచ్చండి. ఎందుకంటే వీటిలో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ఉంటాయి. మళ్ళీ ఇందులో ఇంకా ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్ అయితే కంపల్సరీ తీసుకోవచ్చండి. ఓన్లీ డేట్స్ అనేవి, ఖర్జూరా అనేవి తక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే వీటిని అయితే తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎందుకంటే క్యాలరీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందుకే డేట్స్ అనేవి చాలా తక్కువగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బావ అయితే పిస్తా పప్పులు అయితే తరుగుతున్నాడండి. ఇంకా పిస్తా పప్పు కూడా వేస్తున్నాను కాబట్టి దాని గురించి కూడా చెప్తాను. ఇది ఎక్కువగా ఎవరు తీసుకోవాలి అంటే పిస్తా నిద్ర నైట్ పట్టని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే డైలీ ఒక పది పిస్తా పప్పులు అయితే తిని పడుకోండి, చక్కగా నిద్ర పడుతుంది.
ఇలా
నైట్ తిని పడుకోవడం వల్ల మన బాడీలోని మెలాటోనిన్ రిలీజ్ అవుతుందండి. ఆ అందువల్ల ఇంకా నైట్ అనేది మంచిగా నిద్ర పడుతుంది. కంపల్సరీగా ఇట్లానైతే ఒకసారి ట్రై చేయండి. నిద్ర పట్టడానికి కొన్ని ఫుడ్ రూపకంగా కూడా మనం తీసుకోవచ్చండి. అందులో కొన్ని చెప్తాను వినండి. ఇంకా ఎగ్స్ ఇంకా పిస్తా నైట్ పూట తీసుకోవడం వల్ల అయితే నిద్ర అనేది చక్కగా వస్తుందండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. బావా నేనైతే షేర్ చేసుకుంటూ కాసేపు కాసేపు అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని అయితే ఈ విధంగా చిన్న చిన్నగానైతే తరిగైతే పక్కకు పెట్టేసుకున్నామండి. నెక్స్ట్ అయితే వాల్నట్స్ అండి. వాల్నట్స్ కూడా తీసుకున్నాను. వాటి ప్రయోజనాలు ఏంటి అనేది కూడా చెప్తాను, వినేసేయండి. వాల్నట్స్ అండి, వీటిలో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయండి. డైలీ అయితే రెండు నుంచి మూడు పక్కా తీసుకోవాలి. పిల్లలకైతే ఖచ్చితంగా ఇవ్వండి వాల్నట్స్ అనేవి. వాళ్ళకి బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి అయితే చాలా అవసరం అవుతాయి. వాళ్ళు డైరెక్ట్ తినకపోతే ఈ విధంగా అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి అయితే ఒక లడ్డు రూపకంగా తయారు చేసి అయితే ఇవ్వండి. ఇలా లడ్డు రూపకంగా తయారు చేసి ఇవ్వడం వల్ల పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ గా తింటారు కదండి. ఇంకా స్వీట్నెస్ గా అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వాళ్ళ కడుపులోకి వెళ్తాయి. ఇంకా అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి. ఒకసారి ఈ విధంగానే తప్పకుండా ట్రై చేసి పెట్టండి పిల్లలకి. డ్రై ఫ్రూట్స్ ఎలా తినాలి అనే క్వశ్చన్ అయితే చాలా మందికి ఉంటుందండి. నన్ను కూడా మా రిలేటివ్స్ లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ చాలా మంది అయితే అడిగారు, ఏ విధంగా తినాలి, నానబెట్టుకొని తినాలా, లేకపోతే డైరెక్ట్ తినొచ్చా, మనం జ్యూస్ రూపకంగా తాగొచ్చా, ఏ విధంగా తినాలి అని అయితే చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇప్పుడు ఆ క్వశ్చన్స్ కి అయితే ఆన్సర్స్ నేను చెప్తాను, వినండి. కూడా ఏం తెలియదండి, నేను కూడా సెర్చ్ చేసి నేను కూడా తెలుసుకున్న తర్వాతనే, నేను వాడిన తర్వాత మీకు ఇదంతా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే అన్ని అయితే తరుక్కొని అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే మనం నేతిలోనైతే వేయించుకోవడమే. ఇంకా వేయించుకునే ముందైతే చూపిస్తున్నానండి ఏమేమి తీసుకున్నాను అని అయితే అన్ని రకాలుగా చూపిస్తున్నాను. నేను ఒక ఎనిమిది తొమ్మిది రకాలుగా డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్ని కలిపి అయితే నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా చూసేయండి, కంటిన్యూ అయిపోతుంది వీడియో. ఆలోపు అయితే నేను డ్రై ఫ్రూట్స్ ఏ విధంగా తీసుకోవాలి ఏంటి అనేది చెప్తాను కదా, ఇంకా అదైతే చెప్తాను వినేసేయండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ తీసుకుంటాం కదండి, వాటిపైన అయితే ఒక లేయర్ అనేది ఉంటుందండి. ఆ దానిలోని ఫైటిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇంకా అందువల్ల మనకైతే నానబెట్టుకొని తినమని అయితే చెబుతారు. అలా నానబెట్టుకొని తినడం వల్ల ప్రోటీన్, న్యూట్రిషన్స్ అనేవి మన బాడీకి పడతాయి కాబట్టి ఇంకా అలా అయితే నానబెట్టేసుకొని అయితే తినమని చెప్తారు. ఇంకా అన్నింటిలోని నానబెట్టుకొని తినడం చాలా మంచిదండి. అన్నింటినైతే ఈ విధంగా నానబెట్టుకొని అయితే తినడం చాలా మంచిది.
తినడం ఇష్టం లేని
వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఇంకా మిల్క్ షేక్ రూపంగానైతే నైట్ అంతా నానబెట్టిన వాటిని కొంచెం మిల్క్ కానీ బనానా ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా మిల్క్ షేక్ టైప్ అయితే చేసేసుకొని తాగ తాగడం కూడా మంచిదే అండి. అలానైనా ట్రై చేసేయచ్చు. ఈ విధంగానైతే అన్ని డ్రై ఫ్రూట్స్లను చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇంకా ఈ విధంగానైతే వేయించేసుకుంటున్నానండి. ఫస్ట్ ముందుగానైతే ఇంకా డ్రైగా వేయించుకునేటివి అయితే వేయించేసుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్, అవిసె గింజలు ఇవన్నీ అయితే చక్కగానైతే వేయించుకుంటున్నానండి. ఇందులో కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేను కూడా నువ్వులు అనేది యాడ్ చేశాను. ఇంకా వీటితో పాటు కొంచెం గసగసాలు కూడా యాడ్ చేశానండి. డ్రైగా వేయించేటివి అన్నీ అయితే ఈ విధంగా డ్రై రోస్ట్ చేసేసుకొని అయితే ఇంకా గిన్నెలో అయితే వేసేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా నెయ్యి వేసి వేయించేసుకునేటివి అయితే నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని అయితే వేయించుకుంటున్నాను. నెయ్యి వేసి వేయించుకునేటివి ఏంటి అంటే బాదము, పిస్తా, అంజీర్, వాల్నట్స్ ఈ విధంగా అన్నీ అయితే చాప్ చేసుకొని పెట్టుకున్నానండి. వీటన్నింటినైతే ఇంకా ఈ విధంగానైతే వేయించుకుంటున్నాను. నాకైతే టూ గిన్నెలలో అయ్యాయండి. ఈ విధంగా రెండు గిన్నెలలోనైతే నిండుగా అయ్యాయి. కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ అయితే ఈ విధంగానైతే వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల లోపల వరకు అయితే వేగుతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగానైతే వేయించుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ఇంకా సైడ్కి అయితే చూసుకుంటూ నేనైతే వేయించుకుంటున్నాను కదండి. ఇక్కడైతే బావ అయితే ల్యాప్టాప్లో మూవీ అయితే పెట్టుకొని అయితే చూస్తున్నారు. ఇంకా నేను కూడా ఈ మూవీ అయితే చూస్తూ ఇంకా వేయించుతున్నానండి. డ్రై రోస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా వేయించుకున్న వాటిని అయితే మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న సీడ్స్ అయితే ఉన్నాయి కదండి, వాటిలో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసి అయితే ఈ విధంగానైతే నేను కొంచెం కొంచెంగా వేయించుకుంటున్నానండి. టోటల్గా మొత్తం అయితే వేయించుకొని అయితే పక్కకైతే పెట్టేసుకుంటాను.
మనం ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని అయితే మిల్క్ షేక్ రూపంగా కానీ నానబెట్టుకొని అయితే తింటాం కదండి. ఇంకా వాటితో పాటు ఇంకా మనం బ్లడ్ పెరగడానికైతే బీట్రూట్ అని, క్యారెట్ జ్యూస్లు ఈ విధంగా తీసుకుంటాం కదండి. ఇంకా వాటితో పాటు ఐరన్ ఎక్కువగా ఉన్న ఈ యొక్క డ్రై ఫ్రూట్ లడ్డు ఒక్కటి డైలీ ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. మనకు రక్తం త్వరగా పెరుగుతుంది.
నాకు బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఇంకా నేను బీట్రూట్, క్యారెట్, యాపిల్ వేసి అయితే ఈ విధంగా ఏబీసీ జ్యూస్ అయితే తీసుకుంటాను. ఇంకా వాటితో పాటు ఇక డైలీ ఒక డే ఇలా లడ్డు అయితే తీసుకుంటానండి. ఆల్ డ్రై ఫ్రూట్స్ కలిపిన డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ఒకటి తీసుకుంటాను. ఇంకా నాకు సిక్స్ గ్రామ్స్ ఉన్న బ్లడ్ అయితే టెన్ గ్రామ్స్కి అయితే వచ్చిందండి ఈ విధంగా తీసుకోవడం వల్ల. ఇంకా వీటితో పాటు అయితే నేను ఇక్కడ గోంద్ కటూరా అయితే వేయించుకుంటున్నానండి. కొంచెం నెయ్యి వేసి ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకు కొంచెం ఇలా బాల్స్ లాగా అయితే తయారైపోతాయండి. ఇది కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది కూడా కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల లడ్డు కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీకు దగ్గరలో ఉంటే ఈ విధంగా గోంద్ కటీరా కూడా యాడ్ చేసేసుకోండి. ఎడిబుల్ గమ్ అంటారండి దీన్ని ఇంగ్లీష్లో. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా వేయించిన తర్వాత దీన్ని కూడా తీసేసుకొని అయితే ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని నేను ముందుగానైతే డేట్స్ అయితే ఇంకా అందులో గింజలు అయితే తీసేసి అయితే పెట్టుకున్నాను కదండి. నేను వాడే డేట్స్ ఏంటంటే కిమియా డేట్స్ అయితే వాడుతున్నానండి. ఇవైతే కొంచెం స్మూత్గా మెత్తగా అయితే ఉంటాయి. ఇంకా ఈజీగానైతే సాఫ్ట్గా అయిపోతాయి. మన లడ్డూలోకి కూడా మంచిగా ఉండలు కట్టొచ్చు. మళ్ళీ స్వీట్నెస్ కూడా చక్కగా సరిపోతుందండి. ఎక్కువ హెవీగా యాడ్ చేయని అవసరం లేదు. నార్మల్ స్వీట్లోనే ఇంకా ఇవైతే తీసేసుకున్నాను. అందుకోసమే ఈజీగా నెయ్యిలోనైతే ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను చిన్న చిన్నగా కూడా కట్ చేయలేదండి. ఈ విధంగా ఇంకా నేతిలో వేయించి అయితే ఇంకా మనం ముందుగా డ్రై అంటే రోస్ట్ చేసేసుకున్న నేతిలో రోస్ట్ చేసేసుకున్న డ్రై ఫ్రూట్స్లలో అయితే కలిపేసుకుంటున్నానండి. డైలీ మార్నింగ్ అయితే కంపల్సరీ ఒక లడ్డు అయితే తీసుకోండి. ఎందుకంటే గుడ్ ఫ్యాట్స్ అండ్ ఇంకా ప్రోటీన్ అయితే ఎక్కువగా ఈ ఫుడ్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవడం అయితే చాలా మంచిది. ఖచ్చితంగా తప్పకుండా అయితే తీసేసుకోండి. ఇక్కడ అంజీరా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇవి ఆప్రికాట్ అండి, ఎల్లోగా ఉన్నాయి ఆప్రికాట్. ఇంకా ఎండు ఖర్జూరా ఇవి కూడా తీసుకు చిన్న చిన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ముందుగానైతే అంజీర్ ఇంకా ఆప్రికాట్ అయితే ముందుగా వేసి అయితే రోస్ట్ చేసేసుకుంటున్నానండి. ఇవి సగం రోస్ట్ అయిన తర్వాత అయితే నేను బ్లాక్ కిస్మిస్ అయితే రోస్ట్ చేసుకుంటాను. ఎందుకంటే బ్లాక్ కిస్మిస్ అనేవి ఫాస్ట్గా రోస్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా ముందుగా ఇవైతే రోస్ట్ అనేది చేసేసి మిడిల్లోనైతే కిస్మిస్ అనేది యాడ్ చేసేసుకుంటానండి. ఇవైతే రోస్ట్ అయిపోయినాయండి. ఇంకా వీటిలోనైతే బ్లాక్ కిస్మిస్ కూడా యాడ్ చేసి అయితే చక్కగా రోస్ట్ అనేది చేసేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్లో అయితే రోస్ట్ అయిపోతాయి అవి కూడా చక్కగా. వీటిని ఇంకా డ్రై ఫ్రూట్స్లోనే కలిపేసుకోవడమే అండి. మనకు స్వీట్నెస్ కోసం అయితే మనం డేట్స్ అయితే ఇది యాడ్ చేసాం కదండి. మనకు అంజీర్లో కానీ ఇందులో కిస్మిస్లో కానీ చాలా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మనం డేట్స్ అనేది చూసి అయితే యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే గోంద్ కటీరా అనేది మనం రోస్ట్ చేసుకున్నాం కదండి, వీటిని అయితే ఇంకా వీటిలో కలపాలి కాబట్టి ముందుగానైతే మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకుంటే చక్కగా పేస్ట్ అయిపోతుంది కాబట్టి నేనైతే ఈ విధంగా గిన్నెలో వేసి అయితే మనము ఎల్లిపాయలు దంచే ఉంటుంది కదండి, ఇంకా దాంతో అయితే ఈ విధంగా దంచేసుకుంటున్నానండి. ఇలా దంచుకోవడం వల్ల కొంచెం నార్మల్గా స్మాష్ అయిపోతుంది కాబట్టి ఇంకా కొంచెం బరక బరకగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఇవన్నీ అయితే కలిపేసి ఇంకా నేను ఉండలు అయితే కట్టేసుకుంటున్నానండి. ఇవన్నీ మిక్సింగ్ చేసే క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా చేసినవి, డ్రై రోస్ట్ చేసినవి, నేతిలో వేయించినవి అన్ని కలిపి అయితే మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఉండలు కట్టేసుకోవడమే. ఇంకా మధ్య మధ్యలో కావాలనుకుంటే మీరు నెయ్యి అనేది యాడ్ చేసుకొని కూడా ఉండలు కట్టేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ గిన్నె నిండా టూ టైమ్స్ అయితే ఉండలు అయితే కట్టేశానండి. చాలా అంటే చాలా లడ్డూలు అయ్యాయి. నాకు ఒక టూ హండ్రెడ్ లడ్డూలు అయితే అయ్యాయండి. నేను ఇంటికి కూడా పంపించాను, మమ్మీకి మామయ్యకు, ఇంకా ఇంటికి కూడా షేర్ చేశాను అనమాట. వాళ్ళకు కూడా సెండ్ చేశాను. సూరత్ నుంచి తెలంగాణ అయితే పంపించానండి. వాళ్ళు చేసుకోరు కాబట్టి నేను ఇక్కడ నుంచే ప్రిపేర్ అనేది చేసి అయితే పంపించేశాను. ఇంకా నా వల్ల అవ్వట్లేదని ఇంకా ధార్మిక బావ కూడా వచ్చి జాయిన్ అయిపోయారండి. ఇంకా అన్ని లడ్డూలు అంటే ఒకదానే కూర్చొని చేయాలి అంటే నడుము నొప్పి అయితే వస్తుంది కదా. ఇంకా బావ నాతో పాటు అయితే జాయిన్ అయిపోయాడు. ధార్మిక కూడా కొన్ని లడ్డూలు అయితే చేసిందండి. ఇక్కడ నేను చేస్తాను అని మారం చేస్తే కొంచెం అయితే తనకి ఇచ్చాను. తనకు తను సపరేట్గా చేసుకొని అయితే పక్కకు పెట్టింది. చిన్న చిన్న లడ్డూలు అయితే తనకు తను చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసిందండి. మేమైతే ఇలా పెద్ద పెద్దగా లడ్డూలు అయితే చేసేసుకున్నాము. ఇంకా దారవ్ అయితే మధ్య మధ్యలో కొన్ని జోక్స్ ఇలా కిసిలిచ్చుకుంటూ అయితే మేము ఎంజాయ్ చేసామండి లడ్డూలు చేస్తూ. ఇంకా మా కన్వర్జేషన్ అయితే చాలా బాగుండే. మధ్యలో అయితే కొంచెం మ్యూజిక్ అనేది ఉండే, అందుకోసమే ఆపేసానండి వాల్యూమ్ అనేది. ఇంకా ఈ ఒక్క లడ్డు స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. హ్యాపీగా చేసుకొని హెల్తీగా తినండి. ఈ ఒక్క లడ్డూను మీరు కూడా హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మీ పిల్లలకైతే తప్పకుండా ఎలా అయితే కంపల్సరీగా చేసి పెట్టండి. లడ్డు అయితే చాలా పర్ఫెక్ట్గా చక్కగా అయితే వచ్చాయండి. మాకైతే కొంచెం స్వీట్ అనేది తగ్గింది, ఇంకొంచెం స్వీట్ యాడ్ చేసుకుంటే బాగుండు. ఇంతవరకు అయితే వీడియో చూసినందుకు thank you, bye.